వివేకానంద గారి ఆశయాలను, వివేకానంద గారి ఆశయాలను, వివేకానంద.
వ్యాప్తంగా స్వామి వివేకానంద జయంతి ఒక వంద అరవై రెండు సంవత్సరాలు ఆయన చరిత్ర ఈరోజు దేశ దేశాల ఖండ ఖండాలుగా ఆయన భారతదేశ చరిత్రని తీసుకెళ్లిన ఘనత ఎవరికి ఉన్నదంటే స్వామి వివేకానందకే. ఎందుకంటే ఆ రోజు అమెరికా చికాగోలో జరిగిన ఒక సందేశంలో ఆయన స్వామి వివేకానంద గారు భారతదేశం గురించి చెప్పినప్పుడు నా సోదరి సోదరి మనుల అనగానే మొత్తం సభ మొత్తం ఒక ఆనందమయం జరిగింది. ఎందుకంటే భారతదేశంలో సంస్కృతి ఇంత బాగుందా అని చెప్పేసి ఆ దేశాలన్నీ ఆ రోజు మెచ్చుకోవడం జరిగింది. కాబట్టి ఈ రోజుకు చూసుకున్నా కూడా స్వామి వివేకానంద సూక్తులు కానీ ఆయన ఆదర్శంగా తీసుకోవాలా. ముఖ్యంగా ఆయన ముప్పై తొమ్మిది సంవత్సరాలు జీవించినా కూడా ఎన్ని సంవత్సరాలు కూడా మన భారతదేశం మర్చిపోదు. భారతదేశమే కాదు, అమెరికా అనుకోండి, ఏ దేశంలో చూసినా స్వామి వివేకానంద గుర్తులు ఈ రోజు కూడా ఉన్నాయి. ఒకటే యువతకు ఆయన స్ఫూర్తిదాయకంగా, యువత ఉంటేనే దేశ భవిష్యత్తు ఉంది. యువత అనేది ప్రతి మనిషిలో కూడా ఒక శక్తి ఉంటుంది. దాంట్లో యువత ఏం చేయాలనుకుంటే అది సాధించగలుగుతారు. భయంతోని బతకద్దు, ధైర్యంగా బతకాలని చెప్పేసి స్వామి వివేకానంద గారు చెప్పిండ్రు. ఆ ఆయన మార్గదర్శనంలోనే యువత మొత్తం నడుస్తే ఆ రోజు వివేకానందుడు యువతను నాకు అప్పజెప్పితే దేశ భవిష్యత్తునే మారుస్తా అని చెప్పిన ఘనత స్వామి వివేకానందది. కాబట్టి యువత ప్రతి ఒక్కరు కూడా చెడు మార్గంలో నడకుండా విద్యతోని బలంగా ఉండి దేశ దేశం కొరకు పని చేయాలని చెప్పి ఏ రంగంలో చేసినా కూడా దేశ భారతదేశం కొరకు పాటుపడాలని చెప్పిన స్వామి వివేకానంద గారి స్ఫూర్తితోని ప్రతి ఒక్కరు కూడా బతకాలి. దాని మార్గంగానే ఈరోజు భారతదేశం నడుస్తుంది. కాబట్టి యువత అందరూ కూడా ఆయన మార్గదర్శనంలో నడాలని చెప్పేసి నా యొక్క మనవి. జై హింద్, జై భారత్. భారత్.
పట్టణంలోని వివేకానంద చౌక్లో పవార్ రామారావు పటేల్ గారి ఆధ్వర్యంలో వివేకానంద గారి జయంతి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. స్వామి వివేకానంద గారు ఒక హిందూ సన్యాసి, కుల మత జాతి లింగ భేదాలు లేకుండా అందరికీ ఆదర్శంగా నిలిచారు. అదేవిధంగా ఇండియాలోని యువతకు రోల్ మోడల్గా నిలిచారు.
ఇతను బ్రతికింది కేవలం ముప్పై తొమ్మిది సంవత్సరాలే, కానీ వెయ్యి సంవత్సరాల చరిత్రగా నిలిచిపోయే విధంగా నడుచుకున్నారు. ఇతను స్థాపించినటువంటి సంస్థలలో రామకృష్ణ మిషన్, రామకృష్ణ మఠం ఈరోజు భారతదేశంలో రెండు వందల సంస్థలుగా ఏర్పడ్డాయి. అదే భారతదేశంలోనే కాకుండా భారతదేశం బయట కూడా ఇరవై దేశాలలో ఈ సంస్థలు ఇప్పటికీ నడుస్తున్నాయి. ఇతను యువతకు ఆదర్శంగా నిలిచాడు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి ఈ జనవరి పన్నెండుని జాతీయ యువజన దినోత్సవంగా జరుపుకోవాలని ప్రకటించడం జరిగింది. భారత్ మాతా.
ఈరోజు భైంసా పట్టణంలో స్వామి వివేకానంద గారి ఒక వంద అరవై రెండవ జయంతి సందర్భంగా వివేకానంద యువజన సంఘం ఆధ్వర్యంలో ఘనంగా జయంతి వేడుకలు జరుపుకున్న సందర్భంగా ఇక్కడ ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు రామారావు పటేల్ గారి గారికి, శాసనసభ్యులు గారికి, అధ్యక్షులు గారికి, బీజేపీ నాయకులకు, యువజన సంఘాలకు, యువకులందరికీ పేరు పేరున సందర్భంగా జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈనాడు చూస్తూ ఉంటే వివేకానంద గారి మరి ఆశయాలను కొనసాగించాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ప్రత్యేకంగా యువకులకు మరి విన్నపం చేస్తా ఉన్నాం, వివేకానందుడి గారి ఆశయాలను కొనసాగించాలంటే వారి మార్గ సూచనలు పాటించాల్సిన అవసరం ఉంది. యావత్ ప్రపంచ దేశాలు ఆనాడు చికాగో సమావేశంలో మరి ఏ విధంగా అయితే వారి ప్రసంగాన్ని ఆకర్షితులై ఇవాళ యావత్ ప్రపంచ దేశాలను ఆదర్శంగా ఉన్నాడంటే ఏ విధంగా తన మరి జీవన శైలి కొనసాగించిందని ఈ సందర్భంగా మీ అందరూ ఒక్కసారి ఆలోచించాల్సిందిగా మనవి చేస్తా ఉన్నాం. చిన్న వయస్సులో ఇవాళ చూస్తా ఉంటే ఆనాడు మరి పద్దెనిమిది వందల అరవై మూడులో జన్మించినటువంటి వివేకానందుడు అనేక ఇబ్బందులు కొనసాగినా కూడా అత్యంత చిన్న వయస్సులో ముప్పై తొమ్మిది సంవత్సరాల తన జీవన శైలిలో అనేక మార్పులు, దేశం యొక్క సంస్కృతి సాంప్రదాయాలను ప్రపంచ దేశాలకు మరి తెలియ చాటి చెప్పినటువంటి మహనీయుడు అంటే స్వామి వివేకానందుడు. ఇవాళ మన యువకులకు రోల్ మోడల్, యువకులకు ఆదర్శం, యువకులకు మరి సూచించినటువంటి సూత్రాలను ఇవాళ పాటించాల్సిన అవసరం యువకులకు ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇవాళ ప్రత్యేకంగా జయంతి కార్యక్రమాన్ని జరుపుకున్నందుకు మరి ఇవాళ ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాభివందన తెలియజేస్తూ యువకులకు ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, వారికి ఆదర్శంగా తీసుకొని వారి ఆశయాలను కొనసాగిస్తేనే వారికి ఇవాళ మరి మనశ్శాంతి కలుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మరోమారు జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇవాళ ఏదైతే ఈ అవకాశం ఇచ్చినటువంటి యువజన ఏదైతే వివేకానంద యువ యువజన సంఘానికి ప్రత్యేకంగా కృతజ్ఞత వందనాలు తెలియజేస్తూ మరోమారు ఒకటే యువకులకు విజ్ఞప్తి చేస్తున్నాం, వారి ఆశయాలను కొనసాగిద్దాం. అప్పుడే మన దేశం మరి మన ధర్మం అభివృద్ధి చెందుతుంది. మన ధర్మం పక్షాన నిలబడాలంటే వారి ఆశయాలను కొనసాగించాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జయంతి సందర్భంగా ఈ వివేకానంద చౌక్ వచ్చేసిన గౌరవ శాసనసభ్యులు పవార్ రామారావు పటేల్ గారు, అలాగే బీజేపీ నాయకులు, వక్తలు ఇందులో చెప్పారు స్వామి వివేకానంద యువతకు ఆదర్శం. అలాగే మన భారతదేశంలో పుట్టిన స్వామి వివేకానంద దేశ విదేశాలలో మన భారతదేశానికి పేరు తీసుకొచ్చినటువంటి మహనీయుడు. ఆయన గురువు రాజ రామకృష్ణ పరమహంస గారి దగ్గర నుంచి విద్యాభ్యాసము మరియు గురువుగా స్వీకరించిన తర్వాత ఈ యువతకు ఈ చెడు అలవాట్ల నుంచి అంటే దూరం ఉంచేసి అంటే మంచి అలవాట్లలో తీసుకురావాలని చెప్పేసి చాలా ప్రాధాయపడ్డ చిన్న వయసులోనే మహనీయునిగా పేరు పొందిన వ్యక్తి. అలాగే ముఖ్యంగా ఇప్పుడు మన వక్తలు అందరు చెప్పారు వివేకానంద గురించి. వివేకానంద ఏంటంటే యువకులకి ఆదర్శం కాబట్టి దీనికి యువ యువ ఉత్సవం అని చెప్పేసి యువకులకే అని చెప్పేసి యువ దినోత్సవం అని చెప్పేసి దీనికి ఆదర్శంగా తీసుకోవడం జరుగుతుంది. మరియు గౌరవ శాసనసభ్యులకు మరియు యూత్ సభ్యులకు నాయకులకు అందరికీ నేను ఒకటి విన్నపం ఏంటంటే, మనం చాలా రోజుల నుంచి ఇక్కడ విగ్రహ ప్రతిష్టాపన అని అనుకుంటున్నాము. అది గత మూడు సంవత్సరాల నుంచి ఉన్నది. మరి మా బాబా రామారావు పటేల్ గారికి కూడా మేము అందరం కలిసి ఇంతకు ముందు ఇక్కడ పూజ చేయడం అనుకోవడం జరిగింది. అది అలాగే పెండింగ్లో ఉంది కాబట్టి అందరికీ మనవి చేసేది ఏంటంటే దీనికి ఇలాగే ఉంచకుండా ఆ దీనికి కొంచెము చేసుకొని మనం అందరం కలిసికట్టుగా చేసి దీనికి వచ్చే సంవత్సరం లోపు విగ్రహ ప్రతిష్టాపన చేయాలని చెప్పేసి దానికి మన వివేకానంద యూత్ సభ్యులు మరియు గౌరవ శాసనసభ్యులు కూడా సహకారం అందించి ఆయన ప్రోత్సాహంతో అందరి సహకారంతో విగ్రహ ప్రతిష్టాపన చేసే విధంగా మనము ప్రయత్నం చేద్దామని చెప్పేసి చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు ముగి.
మా మైసాపట్టణంలో వివేకానంద చౌక్లో వివేకానంద జయంతి సందర్భంగా వచ్చేసిన మా భారతీయ జనతా పార్టీ పట్టణ అధ్యక్షులు మల్లేష్ గారు, అదేవిధంగా కౌన్సిలర్ పోచెట్టి గారు, తాలూటా శ్రీనివాస్ గారు, ఇక్కడ స్థానిక న్యాయవాది విఠల్ గారు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు వివేకానంద సొసైటీ అధ్యక్షులు అందరికీ పేరు పేరున జై శ్రీరామ్ తెలియజేస్తున్నాను. ఒక ఆదర్శమని అందరు చెప్పడం జరిగింది. వాస్తవంగా ఆయన ఏ రోజు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు పర్యటన చేసి యూత్లకు ఒక సందేశం ఇచ్చారు. యూతే దేశానికి భావిపిడి, యూత్ ఏదైతే ముంగట వెళ్తారో వాళ్ళ దేశానికి ఖచ్చితంగా మంచి మంచి దృష్టిలో తీసుకుపోతారని చెప్పడం జరిగింది. ఆయన చనిపోకన్నా ముందు ఒకటే మాట చెప్పారు, నైన్టీన్ ఫార్టీ సెవెన్లో దేశానికి స్వాతంత్రం వచ్చింది చెప్పింది చెప్పిన ఘనత అంటే ఇలా స్వామి వివేకానంద అని మనం చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా స్వామి వివేకానంద్ పరదేశంలో మన బయట రాష్ట్రాలు కూడా పోతే, బయట ప్రపంచంలో ఎక్కడైనా పోని ఆయన మన దేశం గురించి, మన దేశం గొప్ప గురించి చెప్తుండే. ఆయన ఒకటే మాట చెప్తుండే, మా దేశీయులు, భారతదేశీయులు విదేశీ వస్తువులు వాడద్దు, విదేశీ వస్తువులకు నిర్దేశం చేయాలా అంటే అప్పుడు ఒక ఒక మహానుభావుడు ఏమంటే ఉంటుంది, కాళ్ళకు చెప్పులు ఉన్నాయి, అవి ఏ ఏ చెప్పులు ఎక్కడి నుంచి తెచ్చినా అంటే అది విదేశం నుంచి తెచ్చిన అని చెప్పాడు. వాస్తవంగా విదేశం నుంచి తెచ్చిన ఆయన చెప్పాడు, విదేశం నుంచి చెప్పులు తీసుకొచ్చిన అని చెప్పి. మరి ఏ చెప్పులు నువ్వు ఎందుకు అడుగునంటే విదేశాల ఏ వస్తువు కూడా ఉండని నా చెప్పు సమానం అని నేను చెప్పు తొడిగిన అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఆయన ప్రపంచంలో భారతీయ ఒక సంస్కృతి, భారతీయ ఒకటి యూత్ సందేశం చెప్పడం జరిగింది. అది చాలా గొప్ప విషయం. ముఖ్యమైన యూత్లకు ఒకటే చెప్తున్నాను, మన సంస్కృతి, మన సంస్కారం, మన దేశభక్తి ఏ ఏ ఉండాలా కూడా నైన్టీన్ నైన్టీ నైన్లో మన పాకిస్తాన్ అక్క మన పాకిస్తాన్లో పాకిస్తాన్ ఇండియా యుద్ధం జరిగింది. ఆ యుద్ధ ఈ యుద్ధంలో ఇరవై రెండు జవాన్లే అక్కడ పాకిస్తాన్ జెండా పాటినప్పుడు ఇరవై రెండు జవాన్లకెళ్ళి ఇరవై ఒక్క జవాన్లు చనిపోయారు. ఒకటే జవాన్ ఉండే, ఆడు కింద బొరుకుతా బొరుకుతా కింద వచ్చిన తర్వాత ఆడు ఏమన్నాడు, అక్కడ పాకిస్తాన్ వాళ్ళు మన దేశానికి అక్ర మన ఆక్రమిస్తున్నారు, ఖచ్చితంగా మీరు ప్రొటెస్ట్ చేయాలంటే, అరే అయ్యా అదైతే చేస్తాము కానీ నీ పిల్లం పిల్లగాళ్ళు నువ్వు చనిపోతున్నావు, నీకు దాదాపు ముప్పై బుల్లెట్లు తగిలినాయి, మీ మీ ఇల్లు గురించి చెప్పు అన్నట్టే ఆయన ఒకటే చెప్పిండు, నాకు ఇల్లు అవసరం లేదు, నా భారత మాత జింద ఉంటే నేను జింద ఉన్నట్ల భారత మాత కోసం నేను చనిపోతున్నాను. ఇటువంటి ఆదర్శం యూత్లకు చెప్పాలని చెప్పడం జరిగింది. అటువంటి మన మన వివేకానంద వివేకానంద జయంతి యూత్ సందేశం ఇస్తున్నాము. యూత్లారా మీరు ముంగట రండి, దేశాన్ని కాపాడండి, ధర్మాన్ని కాపాడండి అని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి.